జయవర్ధన్ నువ్వెక్కడ వాడివి? నీకు రాజకీయ భిక్ష పెట్టిందెవరు? నీలాంటి మేయర్ పదవి అప్పగిస్తే ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నావు. నీలాంటి వాళ్ల వల్ల కొత్త తరం యువ నాయకులకు ఇంకా రాజకీయ అవకాశాలు ఎవరిస్తారు? నాపై జరిగిన దాడికి తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డికి ఎలాంటి సంబంధం లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన సంఘం బోడిమల్ల విష్ణువర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ పాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ జయవర్ధన్ మగాడి రాజకీయాలు చేయాలని పలికారు. నీకు పదవి అప్పగిస్తే దేవుడు అంటావు, పదవిలో నుంచి దిగిపోమంటే రౌడీ అంటే ఇంకొక ఆరోపణలు చేస్తావు, ఇదేం పద్ధతని ప్రశ్నించారు. మేయర్ ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి అనేక ఒత్తిళ్లు వచ్చినా తనను నమ్ముకున్నందుకు జయవర్ధన్ కుటుంబానికి మేయర్ పదవిని అప్పగించారని అన్నారు. ఎందుకు తానే ప్రత్యక్ష నిదర్శనమని అన్నారు. తనకు జరిగిన దాడికి సంబంధించి నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అదే రీతిలో సమాధానం చెప్తానన్నారు.
చేసింది ఎవరు? జనరల్గా పోయారు అధికార పార్టీ వాళ్ళు. ఇప్పుడు మనం సార్ ఒక మాట చెప్తున్నా సార్, మాట్లాడు తప్పులే. నా మీద దాడి జరిగేటప్పుడు ఏడున్నావు నువ్వు? అదే ఆఫీస్లో కూర్చోన్నావు. ఓకేనా? నా పేరు Bodimalla Vishnuvardhan Reddy, Nellore rural YSR Congress party booth committee ఇన్ఛార్జిని. గత 15, 16 ఏళ్ళుగా నెల్లూరు రాజకీయాల్లో ఉన్నా మీ అందరికీ తెలుసు. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు, నిన్న నెల్లూరు నగర మేయర్ సెవంతి గారి భర్త జయవర్ధన్ గారు మాట్లాడుతూ, 4 సంవత్సరాలు ఆయన పదవీ కాలం పూర్తయిపోయి తెలుగుదేశం పార్టీ ఒక లైన్ తీసుకొని వాళ్ళ పార్టీ మేయర్ని పెట్టుకోవాలని చెప్పి ఆయన మీద అవిశ్వాస తీర్మానం పెడితే పదవి పోతుంది, కడుపు మండుతుంది, నీ పదవి నీ ఇష్టం. మధ్యలో ఊర్లో వాళ్ళందరినీ తీసుకొని వచ్చి ఆడబెట్టి ఏంది పద్ధతి, కరెక్ట్ కాదు ఇది మిస్టర్ జయవర్ధన్, చెప్తా ఉన్నా నీకు, మంచి పద్ధతి కాదు. నా మీద హత్యా ప్రయత్నం జరిగిందని చెప్పి నువ్వు ఆరోపించావు. ఆ రోజు నువ్వు మాట్లాడినప్పుడు కనీసం నాకు ఫోన్ చేసావా, నాకు వచ్చావా? నా మీద జరిగినప్పుడు ఎవరు చేసిందనేది పక్కన పెట్టి what ever it is, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఇంకా ముందు కూడా నా విషయం ఏ లుచ్చా లఫంగి కోన్ కిస్కా గొట్టంగాళ్ళు పిచ్చి కుక్కలు మాట్లాడకుండా ముందుగానే చెప్తా ఉన్నా. నేను ఫస్ట్ క్లారిటీ ఇస్తా ఉన్నా దానికి. నా మీద హత్యా ప్రయత్నం కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేయించలేదు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేయించలేదు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదు. నా కేసు కోర్టులో ఉంది.
రాజకీయాల్లో కొన్ని అపోహలు బండి మాట వాస్తవమే. అందుకే నీకోసం చెప్తా ఉన్నాను, ఇంకా ముందు ముందు ఎవరు కూడా ఇట్లాంటివి వాడుకోకుండా మగాడు రాజకీయాలు చేయండి. నీకు ఇబ్బంది జరిగినప్పుడు మగాడు రాజకీయాలు చేయి, ఇట్లా లుచ్చ లఫంగా రాజకీయాలు చేయబాక. ఇంకొకటి కూడా అన్న, జయవర్ధన్ గత చరిత్ర అంతా నాకు తెలుసు. 2010 నుంచి జయవర్ధన్ శ్రీధరన్న కాడికి తీసుకోపోయింది నేను. శ్రీధరన్న కాడికి అలిగి వెళ్ళిపోయి ఉంటే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పదవి ఇప్పించింది నేను. శ్రీధరన్న బతిమలాడి ఆయన చేత తిట్టించుకొని పదవి ఇప్పించింది నేను. ఈరోజు మా తమ్ముడు నిన్న మదన్ మాట్లాడాడు. వాడు మాట్లాడి అన్నీ కరెక్టే, దాంట్లో ఏమీ తేడా లేదు. దాంట్లో వాడు అన్నీ కరెక్ట్గా మాట్లాడాడు. నువ్వు మేము వచ్చేదాకా నువ్వు ఎదురు చూసేవాడివి, అందరం కలిసి తినేవాళ్ళమి. కాకపోతే ఒకే మనసు అనేది నాకు తెలియదు, కానీ కంసాలు మాత్రం వేరు వేరే, అందరం కలిసి తినేవాళ్ళం, అందరం బాగుండేవాళ్ళం. లాస్ట్ ఎలక్షన్లో నీకు కార్పొరేట్ టికెట్ ఇవ్వాల్సినప్పుడు ఎన్ని శ్రీధరానికి ఎన్ని ఒత్తిళ్ళు వచ్చాయి నీకు తెలుసు, నాకు తెలుసు. నేను అక్కడే ఉన్నా స్వయంగా. నాకే చెప్పాడు పిలిచి, ఏందిరా జయాకి చేయాలనుకుంటే మనం పరిస్థితులు మారుతూ ఉన్నాయి, చేయలేమేమో జయాకి, మనకి చేస్తే ఏం చేస్తాం జయాకి, తప్పితే ఏం చేయలేము. అంత దూరం ఒత్తిడి పార్టీ వ్యక్తులు అందరిని ఒప్పించి మీకు యునానిమస్ చేశాడు. తప్పులే, నువ్వు రాజకీయాల్లో నువ్వు పోరాటం చేసుకో, నువ్వు ఫైట్ చేసుకో, కానీ ఎవరైనా సరే ఈ విధంగా మేయర్ పదవి పోయిన తర్వాత నిన్ను నమ్మి మేయర్ని చేస్తే నీ పదవి పోతుంది, గమ్ముగా రాజీనామా చేసి వెళ్ళిపో, లేదంటే పదవి దించేసి వెళ్ళిపో, 4 సంవత్సరాల పదవిలో ఉన్నావు కదా. దేవుడు లేడు, దేవుడు లేడు, దేవుడు లేడు అనే పదవి వచ్చేటప్పుడు ఉన్న దేవుడు పదవి పోయేటప్పుడు అడిగి పోయాడు? లేకుండా పోయాడా? మాయమైపోయాడా? అసలు మామూలుగా దేవుడు ఉన్నా కూడా నీలాంటి వాళ్ళ కాడికి నాలాంటి వాళ్ళ కాడికి రాకూడదు, రాడు మన దగ్గరికి. నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, చేయకూడని పనులు చేసుకుంటున్నావు. చేయొచ్చు, తప్పులే, నువ్వు పోరాటం చేయొచ్చు. ఇప్పుడు స్రవంతి గారు మైకెత్తుకొని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పక్కన చేరి ఏం చెప్పింది? నా జీవితకాలం ఎమ్మెల్యే గారితో ఉంటా, నాకు ఈ పదవి ఎండ్రుతో సమానం అని చెప్పింది. చాలా సంతోషపడ్డా నేను, రాజకీయాల్లో ఇంత లాయల్గా ఉండేవాళ్ళు ఉండాలని. వెంటనే 6 నెలలు, 6 నెలలు కూడా లేదు, 2-3 నెలలు పోయి వీపీఆర్ కాడ చేరారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. నిన్ను అంత దూరం దగ్గర తీసిందా? ఏ కారణం ఏంది? మీరు నువ్వు ఆ రోజు వచ్చిందని కారణం, ఇంతవరకు కారణం చెప్పలా. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని వదిలేసి నువ్వు బయటకు వచ్చిందని కారణం ఏంది? ఇంత అప్పుడు కారణం చెప్పలా, నువ్వు సింపుల్గా దాటేసావు. కన్నతల్లి గుర్తొచ్చింది నాకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేసానని చెప్పి.
సరే, మళ్ళీ అయిపోయింది, గవర్నమెంట్ పోయింది, నీ ఊహలు నా ఊహలు అన్నీ తలకిందులైనవి. మళ్ళీ నాకు మళ్ళీ పెంచిన తల్లి గుర్తొచ్చింది అని చెప్పి నువ్వు మళ్ళీ తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో పోయావు, పోవాలని చూసావు. నువ్వు ఆ రోజు నికరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత నువ్వు అదే పార్టీలో ఉండి ఇదే పోరాటం చేస్తుంటే, ఇదే పోరాటం నువ్వు చేస్తుంటే ఖచ్చితంగా నీకు ఖచ్చితంగా రాజకీయ భవిష్యత్తు ఉండేది. దొబ్బిన డబ్బులు దాచిపెట్టుకునేదానికి, బయటికి రాకుండా ఉండేదానికి ఆ రోజు నువ్వు కమలాకర్ రెడ్డి ద్వారా రాయబారం చేయలా, కమలాకర్ రెడ్డి ద్వారా రాయబారం చేసావు. నేనే ఫోన్ చేసి చెప్పాను నీకు, వద్దన్నా పోరాటం చేద్దాం, వద్దు, అయిన కాడికి అవుద్ది, ఒంటరి అయిపోయాను నేను, ఒక్కనే అయిపోయాను, అయిన కాడికి అవుద్ది పోరాటం చేద్దామనా అని చెప్పా. నేను మాట్లాడేదానికి లేదు, నా మీద ఏ కేసు పెట్టలా, నా జోలికి రాలేదు వాళ్ళు, నీ మీద కేసు పెట్టున్నారనా పోరాటం చేస్తాం వాళ్ళ మీద, ఏమైతే అది అవుద్ది, సపోర్ట్ వచ్చిన వాళ్ళు వస్తారు, లేకుంటే లేదు, మనకు అన్ని విషయాలు తెలుసు, మాట్లాడదాం, చేద్దాం, చెందదాం అని చెప్పా. ఇన్లా ఆ రోజు అసలు ఆయన భవిష్యత్తు అయింది. ఈరోజు నాకే కొన్ని విషయాల్లో బాధ వేసింది నిజంగా. ఇంకెవరిని ఎవరు నమ్ముతారు నా? ఇంత జరిగిన తర్వాత ఎవరైనా రాజకీయ నాయకుడు కాడికి పోయి ఒక సామాన్య వ్యక్తిని తీసుకొని వచ్చి, మామూలు వాళ్ళని తీసుకొని వచ్చి మళ్ళీ అందలం ఎక్కియాలంటే, ఇది నేను జయవర్ధన్ ఒకటి గురించే మాట్లాడడంలే, జనరల్గా మాట్లాడతారు. ఎవరు ఎవరు నమ్ముతారు? ఇంకా అలా పెద్దోళ్ళే వస్తారు ఇంకా మళ్ళీ, అంటే వీడికి ఇచ్చిన వేస్ట్ రా, ఇదే జరగదు రేపని వాడినే తీసుకొచ్చి ముందు పెడతారు మళ్ళీ. ఈ నడిచింది ఒక 10 ఏళ్ళు సామాన్యుడికి పదవులు ఇవ్వడం, ఈ స్ట్రోకుల తర్వాత ఇంకెవడు రాజకీయాల్లో మామూలు వాళ్ళు వచ్చి పని చేయడం అనవసరం, కూలి తీసుకొని పని చేయడం, వెళ్ళిపోవడం. రెండు చెప్పా, ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికీ చెప్తున్నా, పదవి పోయినప్పుడు నీకు అంత నొప్పి తగులుతుంది, పదవి వచ్చినప్పుడు కూడా మనం అదే లాయల్టీ చూపించాలి కదా, విశ్వాసం అనేది చూపించాలి కదా మనం. నీకు ఇబ్బంది, నీకు నష్టం జరిగింది, నీకు ఇబ్బంది కలిగి నువ్వు ఏం జరిగిందని బయటకు వచ్చావు, ఏం జరిగిందని ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చావు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, చెప్పు, కారణం చెప్పు. కేవలం నీకు అక్కడ వాళ్ళు నీ ఇష్టారీతిగా చేసేదానికి వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళ దగ్గర రిస్ట్రిక్షన్స్ ఉంటాయని చెప్పి నువ్వు బయటకు వచ్చావు, నీ ఇష్ట ప్రకారం ప్రవర్తించావు, వచ్చావు నువ్వు బయటికి, అవునా కదా? చెప్పు. లేదంటే లేదుగా, నేదిగో నాకు పలానా దానికి వచ్చా, లేదు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నన్ను ఈ మాట అన్నాడు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి నన్ను ఈ మాట అన్నాడు అని చెప్పు. నేను చెప్తున్నా కదా, దానికి కారణం ఉండాలి కదా, ఫస్ట్ బేస్ అది కదా. నువ్వు మా స్రవంతమ్మ మైక్ ఎత్తుకొని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారితో జీవితకాలం ఉంటా నేను, ఏక ముక్కతో సమానం నాకు ఈ పదవి అని చెప్పింది. నువ్వు ఎందుకు వచ్చావు బయటికి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వచ్చావు మళ్ళీ? ముందు దానికి ఆన్సర్ చెప్పి ఏమన్నా మాట్లాడు. నేనే నిన్ను విమర్శించడం వల్ల నిన్నేం తిట్టట్లే, నీ భవిష్యత్తు నీది. ఎందుకంటే నువ్వు 10 మంది గురించి చెప్పావు దాడులు జరిగాయని, ఆ దాడులు జరిగినప్పుడు నువ్వు ఆడే ఉన్నావు, నువ్వు ఆడే ఉన్నావు ఆ రోజు, నువ్వే పతిత్వే.
నువ్వు చెప్పిన ప్రతి ఒక్కటి జరిగినప్పుడు ఆడే ఉన్నావు నువ్వు. మనం రాజకీయాల్లో కొన్ని మాట్లాడకూడదు. కొన్ని మన విషయాల్లో అవతల వాళ్ళు కొన్ని కోత వేయాలా, వాళ్ళ విషయాల్లో మనం కొన్ని కోత వేయాలా. ఇష్ట ప్రకారం మాట్లాడేస్తే సరిపోద్దా? నోరు ఉంది కదా, ప్రెస్ ఉంది కదా అని చెప్పి. రేపు భవిష్యత్తు సార్ రాజకీయాల్లో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు నేను ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతాను నేను. ఈరోజు నాకైతే ఎవరు 1.5 సంవత్సరం అయింది మా ఇన్ఛార్జిని ఇచ్చి, కనీసం ఏ రోజు నాకు ఫోన్ చేయలే ఆయన. సరే నేను ఆయన కోసమే ఉంటాం ఇక్కడ, జగన్మోహన్ రెడ్డిని చూసి ఉంటున్నాను నేను. సరే మా పార్టీ విషయాలు పక్కన పెట్టేస్తే ఆయన ఇంకో మాట మాట్లాడాడు, రూప్ కుమార్ యాదవ్ని మేయర్ పదవి కోసం ఈ విధంగా చేస్తున్నాడని చెప్పి మాట్లాడు. నేను రాజకీయాల్లో ఏ పార్టీ అయినా కొంతమందిని ఇష్టపడతాను నేను. దాంట్లో ముఖ్యంగా రూప్ కుమార్ యాదవ్ని ఇష్టపడతా, అజీజ్ బాయ్ని ఇష్టపడతా. ఏ పార్టీలో అలా 2009 అనిల్ కుమార్ యాదవ్ గారు ఎమ్మెల్యే కంటెస్ట్ చేశాడు, కష్టం చేసింది రూప్ కుమార్ యాదవ్. 2014 అనిల్ కుమార్ యాదవ్ గారు కంటెస్ట్ చేశాడు. ఎమ్మెల్యే పదవి కావాలంటే ఆ రోజు తీసుకోలేడా? డబ్బులు లేవు ఆ రోజు పెట్టే ఖర్చు అన్నీ ఉన్నాయి ఆయన దగ్గర. ఆల్రెడీ కార్పొరేటర్ 2 సార్లు, తర్వాత 3 సార్లు అనిల్ కుమార్ యాదవ్ గారి కోసం పనిచేశాడు. తర్వాత డిఫర్ అయి బయటకు వచ్చాడు. ఎప్పుడు అవ్వాలంటే అవ్వలేడు మేయరు. అజీజ్ బాయ్కి ఇచ్చినప్పుడు మేయరు, నేనే ప్రత్యక్ష సాక్ష్యం అన్నా. 2014 ఎలక్షన్ ముందు ఎలక్షన్ జరిగింది, corporation election. 2014 MLA election results తర్వాత ఈ రిజల్ట్స్ వచ్చాయి, కౌంటింగ్ తర్వాత అయింది ఇది. నేనే ప్రత్యక్ష సాక్ష్యం అన్నా. క్యాంప్ గోవాలో పెట్టుంటే, అందరం గోవాలో ఉంటే ఆ డిస్కషన్ జరుగుతుంటే రూపణతో ఉండేవాళ్ళు కొంతమంది, ఒక ఇద్దరు ముగ్గురు అన్నా బీసీ వచ్చింది కదనా, మనం కదనా మేయర్ అవ్వాలా ఏంది ఉండవా చాలు. కానీ ముస్లిం మైనార్టీకి ఒకసారి అవకాశం వచ్చింది, ఇన్ని రోజులు ముందు పెట్టి ఇప్పుడు అడగమంటున్నాడు, దేనికైనా కొద్దిగాను కొద్దిగా ఉండాలని చెప్పి. నేనే ప్రత్యక్ష సాక్షి విన్నోడిని. ఆ రోజు అడిగితే అనిల్ కుమార్ యాదవ్, రూప్ కుమార్ యాదవ్ బాగుండేవాడే, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బాగుండేవాడే, ఇద్దరు బాగుండేవాళ్ళు కదా. ఆ రోజు మేయర్ పదవి ఇంకా సింపుల్ కదా ఈ రోజు కంటే కూడా. కానీ అబద్ధాలు చెప్తావు ఇప్పుడు, ఉండే ఉండే చెప్పు. నాకు పదవి పోతుంది, నాకు నొప్పి తగులుతుంది, బాధేస్తుంది, దిగలేకపోతున్నా అని చెప్పు. స్ట్రైట్గా ఫైట్ చేయి. ఇటు తిప్పి అటు తిప్పి ఎన్ని మాట్లాడుతున్నావు, ఎన్నిటికీ పదవి దించేదానికి ఏమన్నా సంబంధం ఉందా? ఈరోజు కూడా మాట్లాడాడు, నిన్న మాట్లాడాడు. వీటన్నిటికీ జయవర్ధన్ పదవి దించేదానికి ఏమన్నా సంబంధం ఉందా మీరు చెప్పండి? ఎక్కడన్నా దానికి దానికి పొంతనుందా? ఆయన చాలా ఆడవాళ్ళ విషయాలు మాట్లాడు, ఇంకో దానికి పదవికి ఏం సంబంధం? ఇప్పుడు ఏంది నీ ఉద్దేశం ఏంది ఫైనల్గా?
నన్ను దించొద్దు, నన్ను దించితే నేను అరస్తా, కేకలు పెడతా, లేనిపోని అంటా, నా క్యాస్ట్ నా కులాన్ని వాడుకొని మిమ్మల్ని గబ్బు పట్టిస్తా, పార్టీని తెలుగుదేశం పార్టీని భయపెడతా. ఆగదు, వాళ్ళు నిర్ణయం తీసేసుకున్నారు, ఆగదు. మేయర్ పదవి పోయిన మరుక్షణం నీ మాట ఏ విధంగా ఉంటుందో తర్వాత ఇప్పుడు ఈ రోజు ఉన్న మాట రేపు ఉంటుందే. మళ్ళీ పోతావు రాజీకి, మళ్ళీ పోతాడు రాజీకి, మళ్ళీ మాట్లాడతాడు, మళ్ళీ వాళ్ళు పేపర్ ఇస్తాడు, మళ్ళీ చదువుతాడు. ఇదే కదా జరగద్ది. నువ్వు ఇక నుంచైనా జరిగిపోయినాయి జరిగిపోయినాయి. నువ్వు రాజకీయ పోరాటం చేయాలి, ఫ్యూచర్లో భవిష్యత్తు ఉండాలంటే ఒకటే దగ్గరుండు, నమ్మకంగా ఉండు. సరే, ఇంకొక దగ్గరికి వచ్చిన కారణం ఉండాలి కదా. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నీకు మేయర్ పదవి ఇచ్చాడు. నా అందరం మనందరం ఒకసారి ఒకటేసారి వచ్చిన వాళ్ళం అందరం. మీకు న్యాయం జరిగింది, ఎవరితో ఉండాలి మీరు? అతనితోనే ఉండాలి మీరు. లేదు ఉండలేదు కూడా బయటకు వస్తున్నారు, కారణం చెప్పండి. నేను ఇప్పుడు అడుగుతున్నా, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పక్కన చేరి మేయర్ గారు జయవర్ధన్ మాట్లాడిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వచ్చారు, కారణం ఏంది? డబ్బు సంపాదనేనా? డబ్బు సంపాదనేనా? అంతే కదా. అవతల వాళ్ళు ఎత్తినేసే ముందు మనే కూడా ఒప్పుకో. నువ్వు అక్రమంగా సంపాదించావా సంపాదించలేదు నేను మాట్లాడలే, ఇన్ని నాకు తెలియదు, నేను జనరలైజ్ చేసి మాట్లాడుతున్నా. నువ్వు చేసిన పని వల్ల ఇంకా నాలాంటి వాళ్ళు చిన్న చిన్న వయసులో రాజకీయాలకు రావాలనుకునే వాళ్ళకి ఎవరు కూడా నమ్మకాలు లేకుండా పోతున్నాయి. వీళ్ళు ఏం నమ్ముతారా మనల్ని? నువ్వేమిచ్చావు ఈరోజు? నేను ఎస్టీ ఎస్టీ అని మాట్లాడుతున్నావు, నువ్వేమిచ్చావు నీ వెనకాల వాళ్ళకి? ఇదేనా నువ్వు చూపించింది? మంచి పద్ధతి కాదు ఇది. నేను చెప్తాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మీ గురించి ఏమన్నా మాట్లాడుకోండి, మీరు ఏడన్నా బాగుండి సవిటికలలో మునిగి తేలండి, నేను కాదంటంలే, కొట్టుకొని సావండి, నా గురించి మాట్లాడొద్దు. అన్నిసార్లు మాట్లాడను, అన్నిసార్లు మాట్లాడను, నా గురించి మాట్లాడొద్దు, నా గురించి తీసుకురావద్దు. నేను మళ్ళీ చెప్తున్నా, ఫ్యూచర్లో ఏ కుక్కైనా మాట్లాడొద్దని తెలిసే ఇప్పుడు చిన్న కుక్క మాట్లాడింది, రేపు పెద్ద పెద్ద కుక్కలు మాట్లాడతాయి, వాళ్ళకి సమాధానం చెప్పే కంటే ముందుగానే చెప్తున్నా, నా మీద కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి దాడి చేయించలేదు. సాటిస్ఫై? ఇంకా మాట్లాడొద్దు ఎవరు, నా గురించి మాట్లాడొద్దు, మీ తంటాలు మీరు పడండి. ఫైనల్నా? కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని పక్కన ఉండే వాళ్ళని ఇబ్బంది పెట్టరా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గమ్ముగా ఉంటుందా? అది అందరూ చూపించుకునే అధికార బలాలే. దానికి ఏమైనా పోలీసు మామూలుగా పోయి ఉంటుంది, కానీ ఎఫ్ఐఆర్ చేసి ఏదైనా ఇబ్బంది పెడితే సరే. 30 మంది 40 మంది రౌడీలు పోయిన మాట నాకు తెలిసి అవాస్తవం, పోలీసు పోయిన మాట వాస్తవం. సిరాజ్ గారు జరిగేటప్పుడు ఏడన్నావు, ఎంపీడీఓ జరిగేటప్పుడు ఏడన్నావు, అంటే జరిగినా జరగలేదు పక్కన పెట్టి ఎక్కడున్నావు నువ్వు? నువ్వు ఆరోపించినట్లకి మనం ఆడే ఉన్నాం కదా, మన ఆట మాట్లాడితే ఏ నోటితో మాట్లాడతాం మనం? అవన్నీ నువ్వు నీకు జరిగింది మాట్లాడు, నీకు జరిగింది అన్యాయం, ఈరోజు నేను దించేస్తా.